నేను ఇక్కడే ఉంటానా ఉండనా అనే అనుమానాలు అవసరం లేదు. మరో ముప్పై ఏళ్ళు ఇక్కడే ఉండడానికి వచ్చాను. ఒక వెబ్సైట్ ద్వారానే మన పార్లమెంటు పరిధిలో సమస్యలు పరిష్కరించే విధంగా ఆన్లైన్ సిస్టమ్ను తీసుకొస్తాను.
ఏ సమస్యకు ఎవరిని కలవాలి, ఎలా పరిష్కరించాలన్నది చేసి చూపిస్తాను అని tdp నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. నగరంలోని స్థానిక శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిర్లో జరిగిన ప్రైవేట్ టీచర్ల ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో పెమ్మసాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐదేళ్లలో ఇరవై శాతం పెరగాల్సిన ధరలు ఏకంగా రెండు వందల నుంచి మూడు వందల శాతానికి పైగా పెరిగితే జీతాలపై ఆధారపడి జీవించే ప్రైవేట్ టీచర్లు ఎలా బతకాలని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. జగన్ ప్రభుత్వం ఒక వర్గాన్ని బతికించడం కోసం ఉద్దేశపూర్వకంగా చిన్న వర్గాలను నలిపేస్తుందన్నారు. తాను ఆదాయం వచ్చే వృత్తిలో ఉన్న ఒక ఉపాధ్యాయుడిగా పనిచేయాలనే ఆసక్తితో లెక్చరర్గా కూడా చేశానని తెలిపారు. ఈ ప్రభుత్వానికి చేతనైతే ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలను సమానంగా నడిపించాలని, అందులో ఎవరు సమర్థులైతే వాళ్లే నిలబడతారని, ప్రైవేటు స్కూళ్లు ఖచ్చితంగా ఉండి తీరాలని డాక్టర్ పెమ్మసాని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నన్ను కలవటానికి వచ్చినటువంటి గురుదేవులకు, అదేవిధంగా ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకుంటూ స్కూల్స్ని కాలేజెస్ని నడుపుతున్నటువంటి యాజమాన్యానికి, పాత్రికేయులకు, మేధావులకు, ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిన వ్యక్తులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒకసారి నేను మీ అందరికీ నేనేమిటో తెలియాలి, అప్పుడే మీకు నేను ఏం చేయబోతున్నాను అనేది ఒక అర్థం వస్తుంది. మరి నేను పుట్టింది ఒక సాధారణ రైతు కుటుంబం. ఐదవ తరగతి వరకు మేము నర్సరావుపేటలో ఉన్నాం. అప్పటి వరకు అప్పటి నుంచి మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నాను టెన్త్ వరకు. ఇంటర్మీడియట్ అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ ఇక్కడ గుంటూరులో చదువుకున్నాను, వీనస్ కాలేజీలో. అది ఒక ప్రైవేట్ స్కూల్. అంటే రెండింటికి కూడా నాకు ఒక గవర్నమెంట్ స్కూలు, ఒక ప్రైవేట్ స్కూల్లో చదివితే ఉండేటువంటి వ్యత్యాసాలు, ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. మంచి ర్యాంక్ వచ్చింది, డాక్టర్ అయ్యాం. అప్పటి వరకు కూడా నేను తెలుగు మీడియంలోనే చదువుకున్నాను. నేను మెడిసిన్ చదువుకున్నప్పుడు అప్పటికి మాది మధ్యతరగతి కుటుంబం. నేను అమెరికా వెళ్ళాను చదువులు అయిపోయిన తర్వాత. ఎందుకు వెళ్ళామంటే ఆ రోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సీట్స్ చాలా తక్కువ, కానీ ఎంబీబీఎస్ సీట్స్ చాలా ఎక్కువ. ఎవరన్నా స్పెషాలిటీస్ చేయాలన్నా చాలా కష్టం అయ్యేది. అదేవిధంగా ఉన్నత చదువులు చదువుకోవాలని ఆ రోజు మేము అక్కడికి వెళ్ళాం. మరి వెళ్ళేటప్పటికీ ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. నేను చదువుకున్నప్పుడు నేను అమెరికాకు వెళ్ళటానికి కూడా అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం. మరి వెళ్ళిన తర్వాత చక్కగా చదువుల్లో రాణించాం. అక్కడ నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వెంటనే నేను రాసినటువంటి పుస్తకాలు చూసి నాకు జాన్స్ హాప్కిన్స్ సైనాయి హాస్పిటల్ అంటే ఇది number one in the world for medicine. ఏమీ ఎక్స్పీరియన్స్ లేకపోయినా టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఇరవై ఆరు ఏళ్ల వయసులో నాకు ఒక అధ్యాపకుడి ఉద్యోగం ఇచ్చారు. ఆయన ఇచ్చినప్పుడు యాక్చువల్గా నేను ప్రైవేట్ ప్రాక్టీస్కి వెళ్తే ఆ రోజున నాకు వచ్చే శాలరీ కంటే డబుల్ వచ్చేది. మాకు అప్పులు ఉన్నా కూడా ఆ వృత్తి మీద, చదువు చెప్పే దాని మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల నేను డబ్బు కూడా వదులుకొని అధ్యాపక వృత్తిలోకి వెళ్ళాను ఆ రోజున. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక వ్యక్తి పాఠాలు చెప్పేటువంటి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో నాకు తెలుసు. వారు అది ఒక సపరేట్ డిఎన్ఏ, అది డబ్బులు విపరీతంగా ఆలోచించేటువంటి డిఎన్ఏ కాదు వాళ్ళు. కాబట్టి అలాంటి స్థితుల్లో నుంచి నేను ఆ అధ్యాపక వృత్తిని ఎంచుకొని స్కూల్లో ఒక హాస్పిటల్లో టీచింగ్ చేస్తే నాకు సరిపోవటం లేదు అని అమెరికా మొత్తానికి టీచ్ చేయాలని చెప్పి నేను వెబ్సైట్ పెట్టడం, అదేవిధంగా దేవుడి దయ వల్ల ప్రపంచంలో అతి తక్కువ మందికి వచ్చేటువంటి సక్సెస్ నాకు రావటం జరిగింది. మరి ఈ సక్సెస్ వచ్చినప్పుడు మనం ఆలోచించుకుంటాం, ఎందుకు మరి నాకంటే తెలివైన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ముఖ్యంగా నాది ఉస్మానియాలో నాది ఇరవై ఏడో ర్యాంక్ అంటే మొదటి ఇరవై ఆరు మంది కూడా ఉన్నారు. మరి వాళ్ళంతా నాకంత నాకన్నా తెలివైన వాళ్ళు అయినప్పటికీ నాకు వచ్చినటువంటి సక్సెస్ అది తక్కువ మందికి వచ్చింది. ఇవన్నీ ఆలోచించుకున్నప్పుడు ఏదో ఒకటి దేవుడు మనకి ఇచ్చాడు అంటే ఇది ఒక హయ్యర్ పర్పస్ కోసం ఇచ్చాడు తప్పించి తరతరాలుగా దాచిపెట్టుకోవడానికి ఇవ్వలేదు అని నేను అనుకున్నాను. కాబట్టి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసాం. మీరు చూస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాధికారం వచ్చినాక రాజనీతిని మర్చిపోయారు వారు. రాజనీతి అంటే ఏంటి? సమాజంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండటం. అంటే ఒక ఎంటర్ప్రైజ్, ఒక బిజినెస్ మీరు తీసుకుంటే అందులో కష్ట నష్టాలు పడి అప్పులు తెచ్చి మరి ఒక ప్రైవేట్ స్కూల్ కానీ ఒక ప్రైవేట్ బిజినెస్ కానీ యాజమాన్యం పెడుతుంది. వారేమి ఉట్టిగా పెట్టరే, వాళ్ళు సాటర్డే సండే వర్క్ చేస్తారు, నైట్స్ వర్క్ చేస్తారు. ఇవన్నీ చేసి రిస్క్ తీసుకొని వాళ్ళు బిజినెస్ పెట్టినప్పుడు కొంత ప్రాఫిట్స్ ఆశించడం అనేది తప్పు కాదు. ధర్మార్థ అన్నారు, ధర్మంతో కూడినటువంటి అర్థం మీరు ఎంతైనా చేసుకోవచ్చు అనేది. మరి వారిని వదిలేశారు. రెండోది, మీరు టీచర్స్. ఇప్పుడు టీచర్స్ ఎంత మంచి వాళ్ళైనా వాళ్ళు కనీసం బతకగలగాలి. ఈ రోజున ఈరోజు మీరు చూస్తున్నారు అంటే ఖర్చులు ఎంతగా పెరిగినాయంటే ఊహించుకోలేనటువంటిది. ఇన్ఫ్లేషన్ ఇండియాలో ఎంత ఉంది? ఐ ఫైవ్ పర్సెంట్. కానీ ఐదు సంవత్సరాల్లో పెరగాల్సినటువంటి ధరలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ రోజు మీరు చూస్తున్నారు అన్ని hundred percent, two hundred percent, three hundred percent పెరిగిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో ఒక టీచర్ కానీ ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కానీ ఎలా బతుకుతారు అని నేను అడుగుతా ఉన్నాను. అత్యంత కష్టమైనది. మరి ఎందుకు ఒక వర్గాలకి న్యాయం చేయటం కోసం మిగిలిన వర్గాలను నలిపి వేస్తున్నారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.